నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహింపబడుతున్నటువంటి ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు బాలరాజ్ గౌడ్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరొక విశిష్ట వ్యక్తి మన మాజీ హైకోర్టు యాక్టింగ్ ప్రధాన న్యాయమూర్తి అదేవిధంగా నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు శ్రీ ఈశ్వర ఈశ్వరయ్య గారికి అదేవిధంగా బీసీ ఎస్టీ ఎస్టీ జాక్ అదే ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విశారదన్ మహారాజు గారికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి దుర్గయ్య గారికి జ్ఞానేశ్వర్ గారికి విజయభాస్కర్ గారికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సాల్మన్ రాజు గారికి మా ఐలి వెంకన్న గారికి అదేవిధంగా మా బీస్ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి ఉన్నటువంటి కేవి గౌడ్ గారు వేణు గారు శ్రీకాంత్ గారు ఇంకా ఇతర పెద్దలు ఉన్నారు సో వారందరికీ కూడా నమస్మాంజాలు అదేవిధంగా మీడియాలో సమావేశంలో పాల్గొంటున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా ఇప్పటి వరకు చాలా విషయాలు మా సభ్యులు చెప్పారు ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి అనేది ఇది పొలిటికల్గా ఏ పార్టీకి అనుబంధ సంస్థ కాదు ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఏ పొలిటికల్ పార్టీలో లేరు ఇది న్యూట్రల్ సంస్థ ఇది మేము స్వచ్ఛందంగా మేము న్యూట్రల్గా ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆ తర్వాత బీసీలకు రాజ్యాధికారం అల్టిమేట్ అనేటువంటి ఒక గోల్తో ముందుకు పోతున్నటువంటి సంస్థ సో ఈ సంస్థ మొన్న ఒక పిలుపునివ్వడం జరిగింది ఇందిరా పార్క్ వద్ద ఒక మహాధర్నా అని ఇరవై నాలుగో తేదీ ఆ పిలుపుకు ఇచ్చినటువంటి ఫోర్ ఫైవ్ డేస్లోనే ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో నలుమూలల నుంచి ఆదిలాబాద్ అడవుల నుంచి ఖమ్మం అడవుల నుంచి అదేవిధంగా ఇక్కడ పాలమూరు అడవుల నుంచి కూడా చాలామంది ప్రజలు స్వచ్ఛందంగా రావడం జరిగింది సో మరి ఇవాళ ఈ రిజర్వేషన్స్ ఇష్యూ నలభై రెండు శాతం అనేది ప్రజలలో మారుమూల ప్రాంతాలకు కూడా చొచ్చుకొని పోయిందని చెప్పి చెప్పక తప్పదు సో మరి అందుకే ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేశారు మేము ఆ రోజే మా కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తామనుకున్నాం కానీ ఆ రోజు ఉన్నటువంటి వర్క్ ప్రెషర్లో మేము ఆ రోజు పూర్తిగా దాన్ని మీ అందరికీ కూడా విశదీకరించలేకపోయినాం ఈరోజు మీకు మళ్ళీ ఒకసారి మాది యాక్షన్ ప్లాన్ మేము చూస్తాం మొదటి నుంచి కూడా మేము కోరుతుంది ఏంటంటే తొమ్మిదవ షెడ్యూల్లో మాత్రమే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేర్చినట్టయితేనే దానికి రాజ్యాంగపరమైన రక్షణ ఉంటుంది ఇది కోట్లల్లో పరీక్షలకు తట్టుకు నిలబడుతుంది అని కానీ కొంతమంది పెద్దలు ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం మార్చి సెవెంటీన్త్ రోజు రెండు బిల్లులు పెట్టి ఒక దాంట్లో విద్యా ఉద్యోగాలు దాంట్లో బీసీలకు నలభై రెండు ఎస్సీలకు పదిహేను ఎస్టీలకు పది మొత్తం అరవై ఏడు శాతం రిజర్వేషన్ బిల్లు పెట్టారు దాన్ని అసెంబ్లీలో పాల్ చేసి గవర్నర్ ద్వారా అది కేంద్రానికి ఏప్రిల్ సెవెంత్కి పోయింది ఈ బిల్ ఇక్కడ పాస్ కాగానే బయటకు వచ్చేసి జీవోల ద్వారా సరిపోతుంది నైన్త్ షెడ్యూల్ అవసరం ఏంటి అనే ప్రశ్న లేవదీసింది ఆ సందర్భంలో మేము తమిళనాడు నుంచి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్టు అదేవిధంగా రాజ్యాంగ అంటే నిపుణుడు రాజ్యసభ మెంబరు డిఎంకే పార్టీకి చెందినటువంటి విల్సన్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఒకటి వర్క్షాప్ నిర్వహించడం జరిగింది ఆ షాప్ లో వారు చాలా స్పష్టంగా చెప్పారు ఆ రోజు వర్క్ షాప్ లో ముగ్గురు జ్యుడిషియల్ మెంబర్స్ అంటే చట్టం తెలిసిన వ్యక్తులు ఉన్నారు ఒకతను విల్సన్ గారు ఉన్నారు అదేవిధంగా ఈశ్వరయ్య గారు ఉన్నారు అదేవిధంగా మాజీ అడ్వకేట్ జనరల్ ప్రసాద్ గారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది సో అందరు కూడా గా చెప్పింది ఒకటే మనము కేవలం యాక్ట్ల ద్వారా జీవోల ద్వారా ఈ తొమ్మిదవ అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు సాధ్యం కాదు కేవలం తొమ్మిదవ షెడ్యూల్ ద్వారా మాత్రమే సాధ్యం అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది సో అదే విషయాన్ని మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్తూ ఉన్నాం మొదలేమో జీవోలు కావాలన్నారు జీవోలకు ఏం జరిగిందో హైకోర్టులో చూశారు ఇప్పుడు వచ్చి ఏమంటున్నారు రాజ్యాంగ సవరణ మేము చెప్తున్నాం రాజ్యాంగ సవరణ అంటే ఈవెన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలంటే కూడా రాజ్యాంగ సవరణ కావాలి డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాతనే తమిళనాడులో అది తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడం జరిగింది తర్వాత ఇప్పుడు కూడా మనకు రాజ్యాంగ సవరణ అవసరం కాబట్టి ఇది కేంద్రానికి పంపడం జరిగింది కేంద్రంలో క్యాబినెట్ ఆమోదించి లోక్సభలో రాజ్యసభలో పాస్ అయిన తర్వాత గవర్ రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేస్తే అప్పుడు ఇది తొమ్మిదో షెడ్యూల్లోకి పోతుంది సరే దాని తర్వాత ప్రొసీజర్ వేరే ఉంది థర్టీ వన్ సియా థర్టీ వన్ బియా అదంతా కూడా ఇక్కడ ఉన్న జరుగుతున్నటువంటి దాని గురించి చెప్పొచ్చు కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే తొమ్మిదో షెడ్యూల్ రక్షణ కావాలి మళ్ళీ ఈ మధ్య కొంతమంది మీడియా ముందుకు వచ్చి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టిన రక్షణ రాదు గతంలో పెట్టినవి కూడా పోతుంది అనేటువంటి ఒక వాదన తీసుకురావడం జరుగుతుంది సో దాని గురించి కూడా మేము గతంలో క్లారిఫై చేసినాం ముఖ్యంగా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టినంత మాత్రాన మేము రివ్యూ చేయకుండా ఊరుకోమని చెప్పేసి రెండు వేల ఏడులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఆ జడ్జిమెంట్కు అనుబంధంగా కూడా మేము కొన్ని విషయాలు చెప్పడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఇప్పటి వరకు తొమ్మిదవ షెడ్యూల్లో రెండు వందల ఎనభై నాలుగు చట్టాలు పెడితే ఏ ఒక్క చట్టం సుప్రీంకోర్టు కొట్టేలే అంటే మన చట్టం కూడా కొట్టేయదు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒకటి కొట్టేయొచ్చే అని కొందరు అనొచ్చు సో దానికి కూడా ఏంటంటే మనం చెప్పేది తమిళనాడు వాళ్ళు తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టుకున్నారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఇప్పటిదాకా దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేసు జనహిత వర్సెస్ యూనియన్ ఇండియా కేసులో ఏదైతే బెంచ్ కూర్చొని జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్లో దినేష్ మహేశ్వరి అనేటువంటి ఒక జడ్జు ఎవరైతే ఈ జడ్జిమెంట్ రాశారో అతను ఏమంటాడంటే యాభై శాతం సీలింగ్ అనేది రాజ్యాంగ మౌలిక సూత్రం కాదు దాన్ని రిలాక్స్ చేయొచ్చు అన్నాడు కాబట్టే ఇవాళ మన రిజర్వేషన్ ఇష్యూస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది మౌలిక సూత్రం కిందికి రాదు కాబట్టి మనకు రక్షణ ఉంటుందని చెప్పేసి మేము మొదటి నుంచి అదే అదేవిధంగా విల్సన్ గారు కూడా ఆ విషయాన్ని గతంలో స్పష్టంగా చెప్పడం జరిగింది సో మళ్ళీ చెప్తున్నాం ఏంటంటే దయచేసి ప్రజలను కన్ఫ్యూజన్ చేయకండి రెండవది రాజ్యాంగ సవరణ కావాలని మళ్ళీ మాట్లాడుతున్నాం రాజ్యాంగ సవరణ అంటే ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో ఏదైతే ఇంద్రాసహాని కేసు కానీ అంతకుముందు బాలాజీ వర్స్ స్టేట్ ఆఫ్ మైసూర్లో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ పెట్టినారో ఆ సీలింగ్ను సవరించాలంటే భారతదేశం మొత్తం కులగర్ణ జరిగి డాటా వచ్చి ఆ డాటాలో ఏ ఏ కులాలు నిజంగా వెనుకబడ్డాయని మనం కంప్లీట్గా ఎంపరికల్ డాటా కానీ మన దగ్గర ఉంటే తప్ప మనం దాన్ని మార్చడానికి వీలు లేదు మార్చినా కానీ రేపు తెల్లారి కోట్లలో ఇబ్బందులు అయితే అందుకనే తెలంగాణకు స్పెసిఫిక్గా మనం మాట్లాడదాం నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒకటి రెండవది మేము ఆల్ పొలిటికల్ పార్టీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ఇప్పుడు శీతాకాల సమావేశాలు రాబోతున్నాయి ఈ డిసెంబర్లో శీతాకాల సమావేశాలు స్టార్ట్ అవుతాయి సో దయచేసి ఈ శీతాకాల సమావేశాల్లో తెలంగాణ నుంచి వచ్చినటువంటి బిల్ నంబర్ త్రీ బిల్ నంబర్ ఫోర్ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది దాన్ని కేంద్ర కేబినెట్ దాన్ని పరిశీలించి ఆమోదించి ఈ చట్టసభల్లో అంటే లోక్సభ రాజ్యసభల్లో ఈ సమావేశాల్లో పెట్టాలని చెప్పి కోరుతున్నా మీరు అనుకున్నప్పుడు ఈడబ్ల్యూఎస్ వారం రోజులలో మీరు భారతదేశం మొత్తం పాత చట్టసభలో పాస్ చేసి భారతదేశం మొత్తం అమలు చేసింది మా బిల్లు వచ్చింది మీ దగ్గరికి ఏప్రిల్ ఐదు రోజు ఇవాళ మనం దాదాపు నవంబర్ అయితే అంటే దాదాపుగా ఏడు నెలలు అవుతుంది మీరు అనేకమైన కోరిలేషన్ల కూరీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం చెప్పింది అయినప్పటికీ కూడా మీరు దానిపైన ఉలుకులేదు పలుకులేదు ఇప్పటికైనా మిమ్మల్ని కోరేది ఏంటంటే మా బిల్లును పరిశీలించండి ఏదో కారణాలు చెప్పి అందులో ఎవరో ముస్లింస్ ఉన్నారు అది పది శాతం రిజర్వేషన్ వాళ్ళకు పోతుంది అనే మాటలు చెప్తున్నారు బిల్లులో ఎక్కడ కూడా వాళ్ళు సబ్ కేటగిరీ చెప్పలే మీరు ఆ బిల్లును మీ అందరు పరిశీలించాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నా ఆ బిల్లులో రాశారు ఏంటి బీసీలకు నలభై రెండు ఎస్సీలకు పదిహేను ఎస్టీలకు పది మొత్తం అరవై ఏడు శాతం సో మరి ఎస్ ముస్లింస్ పది శాతం ఎక్కడి నుంచి వచ్చిళ్ళు పది శాతం ముస్లింలు ఇవాళ జనాభా లెక్క ప్రకారం పది శాతం వాళ్ళు మొన్న రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది వాస్తవానికి ఏంటంటే ముస్లింస్ అనంతరామన్ కమిషన్ ప్రకారం బీసీఏలో మనము గతంలో ఒక కులం అని చెప్పినాం ఏది మెహతర్ కులం అని వాళ్ళ పాపులేషన్ వచ్చి లక్ష అరవై వేలు మొన్న లేటెస్ట్ ఇరవై పద్నాలుగు సర్వే ప్రకారం అందులో ఇంకొకటి కూడా ఉంది ఆ కులం ఏంటంటే చాలా చిన్న కులం ఆరు జనాభా ఉంది సో అది రాజన్నల రాజనాల అని సో అది కొంత గుడ్ ఎనుగు లేదు ఆడిస్తూ ఉంటారు మరి దానిలో ఎగ్జాక్ట్ ప్రొఫెషన్ లేదు బట్ అని ఆరు వేలు పోతే బీసీబీలో నాలుగు కులాలు ఉన్నాయి ఆ నాలుగు కులాలు బీసీబీ సీరియల్ నెంబర్ ఫైవ్లో ఉన్నటువంటి దూదేకుల నూర్భాష పింజారి లేదా లద్దాఫీ వాళ్ళ పాపులేషన్ కూడా మూడు లక్షలు మించి లేదు మొత్తం కలిపితే ఆరు లక్షలు లేదు ప్రభా ఈ జనాభా ఇకపోతే బీసీఈలో పద్నాలుగు కులాలను రెండు వేల ఏళ్ళలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిపిన కలిపిన దాంట్లో పద్నాలుగు ఉన్నాయి వాళ్ళ పాపులేషన్ ఎంత కులం వారిగా అనేది అది గతంలో సమగ్ర కుటుంబ సర్వేలో చెప్పలే ఇప్పుడు కూడా చెప్పాలి సరే అది కూడా ఏంటంటే అది సుప్రీంకోర్టు తాత్కాలిక ఆర్డర్ మీద నడుస్తుంది వాస్తవానికి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వినే టైంలోనే ఆ జడ్జిమెంట్ను కూడా ఫోజ్ చేసుకున్నారు కానీ ఆ జడ్జిమెంట్ను వాళ్ళు ఎందుకో ఆ ఇష్యూను పక్కన బట్టే పెట్టేశారు ఈ రోజు వరకు కూడా అది పెండింగ్ ఉంది సో మేము కోరుతున్నది ఏంటంటే మీరు ఒకవేళ ఇంప్లీడ్ కావాలనుకుంటే ఇంప్లీడ్ అయ్యి సుప్రీంకోర్టులో దాన్ని తాడో తేల్చండి మాకు దానికి సంబంధం లేదు మీరు ఆ మిషన్ మీద మమ్మల్ని ఆపద్దని చెప్పి కోరుతున్నాం ఈరోజు బీజేపీ పాలిత అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీలు బీసీలలో ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా మీరు అనవసరంగా దాన్ని ఇష్యూ చేసి బీసీల మనోభావాలు దెబ్బతీయొద్దు బీసీల నోటి దగ్గరకు వచ్చిన కూడును లాక్కోవద్దు అని చెప్పేసి మేము బీజేపీ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం అట్లనే కాంగ్రెస్ కూడా చెప్తున్నాం అయ్యా మీరు తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ఢిల్లీకి తీసుకెళ్లి ఈ శీతాకాల సమావేశాల్లో మా బిల్లు వచ్చేలాగా చూడండి అది మీ నైతిక ధర్మం మీరు నలభై రెండు శాతం ఇస్తామని కామారెడ్డి ప్రకటన చేసి బీసీల ఓట్లు మీరు పొంది ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు మీరు ఏం చేస్తారో తెలియదు జయలలిత లాగా మా తమిళనాడులో జయలలిత మాదిరిలాగా ఇక్కడ కూడా చేయాలని చెప్పి మీకు కోరుతున్నాం ఇక వెళ్తే బీఆర్ఎస్ కూడా మీరు గోడ మీద పిల్లిలాగా ఉండి చూడకుండా దయచేసి యాక్షన్లోకి దిగి ఒక స్టాండ్ తీసుకొని ఉద్యమించాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం మీ స్టాండ్ మరి నలభై రెండు శాతంకు మద్దతు ఇస్తామా లేదా అనేది మీ అగ్రనాయకత్వం చెప్పండి మా దగ్గరకు వచ్చేటువంటి నాయకులు చెప్తున్నారు బీసీ నాయకులు వాళ్ళకు మనసుల్లో ఉంది వాళ్ళకు ధన్యవాదాలు కానీ మీరు కూడా చెప్పాల్సిందిగా అగ్రనాయకులకు కోరుతున్నాం సో మేము చెప్పేది ఏంటంటే వచ్చే శీతాకాల సమావేశాల్లో దయచేసి ఈ బిల్లుని మీరు లోక్ లోక్సభ రాజ్యసభలో ప్రవేశపెట్టాలి క్యాబినెట్ దీనిపైన ఆమోదం చేయాలని చెప్పి కోరుతున్నాం అట్లాగే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి ద్వారా కూడా మేము ఢిల్లీకి వెళ్ళి ముఖ్య నాయకుల్ని కలవడానికి ప్రయత్నం చేస్తున్నాం అది మేము డిసెంబర్లో ఆ కార్యాచరణ తీసుకోబోతున్నాం ఇక వెళ్తే మేము కార్యాచరణ గురించి మాట్లాడితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే ఎడ్యుటేషన్ మోడ్లో కొంత ప్రజలు ఆల్రెడీ వచ్చి ఉన్నారు సో అందుకనే మేము నవంబర్ మూడో తారీఖు రోజు అన్ని మండలాలలో మాట మీద విశ్వాసం ఉన్నటువంటి నాయకులు కావచ్చు బీసీ సంఘాలు కానీ వీళ్ళందరూ ఒక యూనిట్గా ఏర్పడి మేము జిల్లాకొక నాయకుడిని మేము నియమిస్తున్నాం ఇక్కడ నుంచి సో వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి మండలాలలో మీరు తహసీల్ ఆఫీస్ ద ఆఫీస్కి వెళ్ళి రోజు ఒక ప్రొషన్ లాగా వెళ్ళి మాకు తక్షణమే నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు కావాలి కే కేంద్రంకి అఖిలపక్షం తీసుకెళ్ళండి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ శీతాకాల సమావేశాల్లో మా బిల్లు ప్రవేశపెట్టాలి ఈ బిల్లు ఏదైతే మేము ఇచ్చే రిప్రజెంటేషన్ ఉందో అది ఢిల్లీ దాకా బావాలని చెప్పేసి వాళ్ళు రా రిప్రజెంటేషన్ సమర్పిస్తారు అది మూడో తారీఖు రోజు ఆల్ తహసీల్దార్ ఆఫీసులలో ఎంపీడీఓ ఆఫీసులలో ఇస్తారు నాలుగో తారీఖు రోజు జిల్లా స్థాయిలో కలెక్టర్ లెవెల్లో ఇస్తారు ఆరవ తారీఖు రోజు స్టేట్ లెవెల్లో సిక్స్త్ రోజు స్టేట్ లెవెల్లో మేమిక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితిలో భాగస్వాములైనటువంటి అన్ని సంఘాలు సంయుక్తంగా వెళ్ళి చీఫ్ సెక్రటరీని కలిసి అది ఇవ్వడం జరుగుతుంది ఆ తర్వాత ఏడవ తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత పది జిల్లాల నుంచి మా బీసీ సంఘాలు మద్దతు ఇస్తున్న సంఘాలు తర్వాత మా సభ్యుల్ని పిలిపించి ఇక్కడ ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఏ జిల్లాలలో ఎన్నడూ మేము మీటింగ్ పెట్టాలనేటువంటి విషయాన్ని ప్రకటిస్తాం కానీ గతంలో మేము ఇరవై నాలుగో తారీఖు రోజు పదవ తారీఖున కామారెడ్డి నుంచి డిక్లరేషన్ ఎక్కడైతే అయిందో అక్కడ మేము సమావేశం నిర్వహిస్తామని చెప్పినాం ఆ సమావేశం పదవ తేదీన ఐదుటిజ్గా కామారెడ్డిలో నిర్వహించబోతున్నాం ఆ నిర్వహించబోయే కామారెడ్డి సమావేశంలోనే మేము మిగతా జిల్లాల తేదీలు కూడా ఆ రోజు ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే మేము అందరికీ చెప్పేది ఏంటంటే అన్ని సంఘాలకు కూడా మీరు ఎవరు కలిసి రావాలనుకున్నా దయచేసి అందరూ కలిసి రండి మాతో మాట్లాడండి మా కోఆర్డినేటర్స్ ఉన్నారు వాళ్ళ నేమ్స్ కూడా ఇస్తాం వాళ్ళతో మాట్లాడి మనం అందరం కూడా టెన్త్ రోజు ఒక పెద్ద మహాసభ మనం కామారెడ్డిలో నిర్వహించుకోబోతున్నాం సో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాలకు కన్విప్పు జరిగేలాగా ఆ మహాసభ నిర్వహించబోతున్నాం అందులో మీరు అందరూ భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ ఉన్నాం మీరు ఇవ్వలగిన నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి రకరకాల సంఘాలు రావచ్చు మేము ఏ సంఘాన్ని గురించి మేమేమి మాకు అభ్యంతరం లేదు మీరు ఎక్కడైనా మీరు స్వచ్ఛంగా వెళ్ళొచ్చు కానీ ఎవరు నిష్పక్షపాతంగా నిజాయితీగా ముక్కుసూటిగా ఈ రిజర్వేషన్ల గురించి కష్టపడుతున్నారనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని మరి ఆ రోజు ఒక సభను పెద్ద ఎత్తున నిర్వహించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఒక సందేశం పంపాలి ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి వచ్చే శీతాకాల సమావేశాల్లో మన బిల్లు పెట్టి తొమ్మిదో షెడ్యూల్లో ఆ బిల్లు లోక్సభ రాజ్యసభలో పాస్ అయ్యి తొమ్మిదో షెడ్యూల్లో ఇంక్లూడ్ అయ్యేలాగా మన ఉద్యమాన్ని మనం ఉధృతం చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఈ ఇంతటితో ఇది అయిపోదు ఈ సమావేశాలు ఏంటంటే ఇది కేవలం ప్రజల్ని మేము ఒక సమాయత పరుస్తున్నాం సమావేశపరుస్తు అంటే సంఘటిత పరుస్తున్నాం రాబోయే కాలంలో ఈ ఉద్యమ వేదిక మేము ఏదైతే డిసెంబర్లో ఢిల్లీ వెళ్ళి మరి అక్కడ నా ముఖ్య నాయకులను కలుస్తామన్నాం అదేవిధంగా డిసెంబర్లో కూడా మేము కూడా అవసరం అనుకుంటే ఒక పెద్ద జ జంతర్మన్ తర్వాత ఒక పెద్ద ధర్నా కూడా నిర్వహించడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం అది ఇంకా మేము తర్వాత డేట్లు కానీ ఫర్దర్ యాక్షన్ ప్లాన్ మళ్ళీ ఇస్తాం ఇది కేవలం ఇప్పటి వరకు జరగబోయే విషయాలు మాత్రమే మీకు మేము తెలియజేయడం జరిగింది ఎందుకంటే ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు రోజు పూర్తిగా చెప్తాం అనుకున్న టైంలో చాలామంది జనాలు రావడం భక్తలు ఎక్కువగా ఉండడం అప్పటికే ఐదున్నర టైం అయిపోయింది కాబట్టి మేము ఆపడం జరిగింది సో ఆ సమావేశంలో ఐదున్నర గంటల అయినా కానీ ఏ ఒక్కరు కూడా కదలకుండా అట్లనే నిలబడి ఆ సమావేశాన్ని గొప్పగా విజయవంతం చేసిండ్రు అట్లాగే రాబోయే కామారెడ్డి సభను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని సంఘాలను ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని కోరుకునేటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని మేము ఈ సందర్భంగా వాళ్ళను అడుగుతున్నాం మీరు కామారెడ్డికి రండి మీరు నిజంగా నలభై రెండు శాతం కోరుకుంటే ఆ సమావేశంలో పాల్గొనండి మాకు ఈ సంఘం ఆ సంఘం అనే భేదం లేదు అన్ని సంఘాలకు ఈరోజు ఇక్కడ నుంచి మేము పిలుపునిస్తున్నాం అన్ని పొలిటికల్ పార్టీలకు పిలుపునిస్తున్నాం మీరు అందరూ అక్కడికి రండి దయచేసి మన సంయుక్తంగా మన మన బలమెంటు మనం నిరూపిద్దాం సంఘటితంగా ఉంటే ఎందుకు ఆ పాలకులు దిగిరారో మనం తెలియజేద్దాం ఇవాళ మనం సంఘటితం లేకుండా మనం పోరాటం చేయకుండా మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలంటే రాదు అది సాధ్యం కాదు కాబట్టి మొట్టమొదట ఈ ప్రణాళిక ప్రకటిస్తున్నాం తర్వాత కాలంలో మళ్ళీ మేము చేయబోయేటువంటి ప్రణాళిక ఎప్పటిదప్పుడు తిరిగి మేము దాన్ని అంటే పరిశీలించుకొని పరిశీలించుకొని మళ్ళీ కార్యాచరణ ప్రకటిస్తూ ఉంటాం సో మరి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం పెట్టినాం ఎందుకంటే ఈ ఎడ్యుకేషనల్ పాత్ ఏదైతే ఉందో మాది మేము చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ రాబోయే కాలంలో మేము ఏది చెప్తామో అది చేస్తాం అంతే తప్ప మీద ఊరికే భూకంపం సృష్టిస్తాం ఇంకేదో సృష్టిస్తామని చెప్పి మళ్ళీ మేము వెనికిపోయేటువంటి ప్రసక్తే ఉండదు మేము చేయలిందే చెప్తాం చెప్పిందే చేస్తాం కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని రాబోయే సమావేశాన్ని కూడా విజయవంతం చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ కోరుకునేటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఆ సమావేశాన్ని మరొకసారి విజయవంతం చేసి పాలకుల గుండెల్లో మనం గుబులు సృష్టించాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను నాకు అవకాశం ఇచ్చినటువంటి బాలరాజు గారికి మిగతా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు